హే హాయ్ ఫ్రెండ్స్, పిలిగుంట్ల నుంచి అన్న అయితే వచ్చాడు మంచం కోసం. సుమారు 4 మంచాలు కొనుగోలు చేశాడు. Thank you అన్న. ఏం పేరు మీ పేరు?
మోహన్.
మోహన్ అన్న గారు, thank you.
Subscribe చేయండి, లైక్ చేయండి friends.
Thank you. Single మంచాలు 3 తీసుకున్నాడు, పెద్ద మంచం 3 తీసుకున్నాడు అనమాట. ఫ్రెండ్స్, ఒకటి కొలాయి పైప్ తీసుకున్నాడు, తర్వాత సింగిల్ మంచం 3 తీసుకున్నాడు అనమాట. ఇవే సింగిల్ మంచాలు ఫ్రెండ్స్. సింగిల్ మంచాలు 3, కుళాయి పైప్ మంచాలు 3 6. వాళ్ళ ఫ్రెండ్ కోసం, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం తీసుకున్నాడు అనమాట. Thank you friends. పిలిగుంట్లకి మంచాలు అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మరి మన అన్నగారు ఏం పేరునా? మోహన్ అన్నగారు, పిలిగుంట్ల గ్రామం. 3 సింగిల్ మంచం, ఒకటి పెద్ద మంచం అనమాట పిలిగుంట్లకి. ఓకే, thank you Mohan అన్న. చెప్పు, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
రైట్.